IKIGAI, the Japanese secret to long and happy life. జీవితం అంటే కేవలం బ్రతకడం కాదు, ప్రతిరోజు ఉదయం లేవడానికి ఒక కారణం ఉండాలి. ఇదే ఇకిగాయ్. జపాన్లో ఉన్న ఒకినావా ఐలాండ్లో చాలామంది వందేళ్లు దాటిన హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా బ్రతుకుతున్నారు. ఎందుకంటే వారికి తెలుసు జీవితం విలువ ఎక్కడుందో. వాళ్లకు ప్రతిరోజు లేవడానికి ఒక పర్పస్ ఉంటుంది. అదే వారి ikigai. Point number one, what is ikigai? Ikigai అంటే నీ మనస్సు తృప్తిపడే పని చేయడం, నీ సత్తా చూపే దారిని కనుక్కోవడం, నీ ఎగ్జిస్టెన్స్కి మీనింగ్ ఇవ్వడం. ఇది ఒక ఫార్ములా కాదు, ఫిలాసఫీ. నీకు ఇష్టమైనది, నీకు మంచిగా అనిపించింది, ప్రపంచానికి ఉపయోగపడేది, నీకు ఆదాయం ఇచ్చేది, ఇవి ఇంటర్సెక్ట్ అయ్యే ప్లేస్లోనే నీ ఇకిగాయ్ ఉంటుంది. Point number two, the secret of ikigai people. వాళ్ళకి స్ట్రెస్ ఆల్మోస్ట్ జీరో. అవసరమైతే తింటారు. దాన్ని హరా హాచీబో అంటారు. అంటే ఎయిటీ పర్సెంటేజ్ ఫుల్ అవ్వగానే ఆపేస్తారు. వాళ్ళు కూరగాయలు, పండ్లు, గ్రీన్ టీ, టోఫు తింటారు. ప్రతిరోజు walking, gardening, laughing, community living. Move your body but never retire your mind. ఒకినావాలో retirement అనే వర్డ్ లేదు. ఎందుకంటే వాళ్ళు పని చేయడం జీవితం భాగంగా ట్రీట్ చేస్తారు, బర్డెన్గా కాదు. Point number three, live with flow. జీవితంలో ప్రవాహం ఉంచు. ఇకిగాయ్ అంటుంది, don't rush life, live with flow. Work చేసేటప్పుడు ఫోన్ పక్కన పెట్టు, మైండ్ఫుల్గా ఇన్వాల్వ్ అవ్వు. అది మెడిటేషన్లా ఉంటుంది. When you give hundred percent to one moment, that's happiness. When you are truly in the flow, time disappears. Point number four, find your tribe. నీ సర్కిల్ కనుక్కో. Happy people always have a community. ఒకినావాలో వాళ్ళు ఫ్రెండ్స్తో కలిసి ఫుడ్ షేర్ చేస్తారు, సాంగ్స్ పాడతారు, లాఫ్ చేస్తారు. Happiness doubles when shared. So make time for your family, friends, people who make you smile. Point number five, purpose is power. మనలో చాలామందికి లైఫ్ బోరింగ్గా అనిపిస్తుంది. అది పర్పస్ లేక లైఫ్ నడుస్తుంది కాబట్టి. If you have a purpose, even pain becomes bearable. ఇకిగాయిని కనుక్కోవడం అంటే నీకు ప్రతిరోజుకి మీనింగ్ ఇవ్వడం. పెయింటింగ్ కావచ్చు, టీచింగ్ కావచ్చు, హెల్పింగ్ అదర్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ అది నిన్ను అలైవ్గా ఫీల్ చేయాలి. Point number six, simple living, deep thinking. ఒకినావాలో people సింపుల్గా ఉంటారు.
కంపారిజన్ కాదు వాళ్ళ secret content. Want less, love more. When you stop comparing, you start living. ప్రతి మనిషిలో ఒక IKIGAI ఉంటుంది. దాన్ని కనుక్కుంటే నువ్వు ఒక్కరోజు కూడా వర్క్ చేసిన ఫీలింగ్ రాదు. ఎందుకంటే నీ వర్క్నే నువ్వు జాయ్ అవుతుంది. Find your purpose, live with passion, stay kind, and the universe will keep you young forever. ఇది నీ జీవితానికి కొత్త ఆరంభం కావచ్చు. నీ IKIGAI కనుక్కో, నీ స్టోరీ చేంజ్ అవుతుంది. జపాన్లో ఒకినావా విలేజర్స్ చేసినట్టు మనము మన జీవితంలో సింపుల్ జాయ్స్ని చెరిష్ చేయాలి. పని, ప్రేమ, కుటుంబం, ఆరోగ్యం ఇవన్నీ బ్యాలెన్స్లో ఉంటే మన ఆత్మలో శాంతి ఉంటుంది. Live with purpose. కేవలం సంపాదించడమే కాదు, అర్థవంతమైన పని చేయడం నేర్చుకో. Don't retire from life. వయసుతో ప్యాషన్ తగ్గిపోకూడదు. ఎప్పుడూ నేర్చుకుంటూ క్రొత్తదాన్ని సృష్టిస్తూ ఉండు. స్టే కనెక్టెడ్. ఫ్రెండ్స్, ఫ్యామిలీ, కమ్యూనిటీతో బాండ్ స్ట్రాంగ్గా ఉంచు. ఎందుకంటే happiness is shared, not owned. Eat light, move daily, smile more. సరళమైన జీవితం మనసుకు నిత్యానందం ఇస్తుంది. ఇది IKIGAI యొక్క సమరీ. మీకు నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.